హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం ఆనియన్ కారా దోశ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్స్, మూడు ఎండుమిర్చి, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం చింతపండు రసం వేసుకుందాం. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ఇలా బౌల్లోకి తీసి పెట్టుకున్న తర్వాత దోశ బ్యాటర్ కొంచెం తీసుకుందాం. దోశ బ్యాటర్ ఒక గ్లాస్ మినపగుళ్ళకి మూడు గ్లాసులు బియ్యం వేసి నానబెట్టుకొని మెత్తగా రుబ్బి ఒక నైట్ అంతా బయట పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దోశ మీద వేసుకోవాలి. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కాల్చుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుందాం ఒక ప్లేట్లోకి. రెడీ అయిపోయిందండి దోశ. మళ్ళీ ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. కొంచెం బ్యాటర్ తీసుకొని ఇలా దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కాలిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆనియన్ పేస్ట్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. స్ప్రెడ్ చేసుకొని ఆనియన్ ముక్కలు వేసుకుందాం. మీకు ఆనియన్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి, ఆనియన్ లేకపోయినా బాగుంటుంది. ఏ చట్నీతో అయినా సరే చాలా బాగుంటుందండి.
అంతేనండి, రెడీ అయిపోయింది ఆనియన్ కారా దోశ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.